మనమే మనలో ప్రముఖుని మనం గుర్తించకపోతే ఎట్లా? గుర్తించాలా, అభినందించాలా? నా పేరు డాక్టర్ బైరి నరేష్.
అన్న అన్న బాగున్నారా?
మూఢనమ్మకాల మీద పనిచేసే వ్యక్తిని,
అర్థం కాలే.
మూఢనమ్మకాలు పోవాలని పనిచేసే సోషల్ యాక్టివిస్ట్ని.
అన్న.
ఇట్లా ఈ దారిలో వెళ్తుంటే తమ్ముడుండి ఈ ఊరే పల్లవి ప్రశాంత్ అన్న వాళ్ళదంటే
చార్జర్ మర్చిపోయినా అన్నీ కూర్చొని అట్లే పడుకున్నాను. ఎందుకో కిందికి వస్తుంటే అన్న వాళ్ళు ఎవరు మీరే కదా అన్న
రంగాలు పెద్ద పెద్ద టీమ్స్ వాళ్ళతో పెద్ద అవి ఉంటాయి.
తీసుకురా అంటే ఆయన టైంకి ఏం చేసారు, 15 మంది ఆయన ఇచ్చారు. వస్తా అని చెప్పారు, టైం దాకా రాలే.
బా.
1,00,000 రూపాయల మాల్ ఖరాబ్ పువ్వులు.
ఈ రోజే బాగుంది.
ఇయ్యాల పండుగ ఏ వాళ్ళకు నేను మళ్ళీ మాట్లాడినా, ఏందమ్మా గిట్లేనా అందరు కైకిలు వేసుకునేటోళ్ళు ఇప్పుడు పువ్వులు ఇప్పుడు ఆడికి పోతే బాధ అనిపిస్తుంది, మళ్ళీ దున్నుడే కదా. ఇప్పుడు వీటికే వస్తాయి. ఇప్పుడు మొన్న ఇది మన బతుకమ్మ పండుగకు కొన్ని ఉండే, ఇప్పుడు దీపావళికి ఎంత బంగారం లెక్కల పువ్వులు బతుకమ్మ
మంచిగా చాలా కాస్ట్.
ఆల్టర్నేటివ్ దొరకవట్లేదు మరి అప్పటికప్పుడు వేరే మనుషులని వేరే ఎక్కువ డబ్బులకి ఇచ్చారు.
దొరికాయి కదా అన్న. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళంతా వాళ్ళే ఫోన్ చేసి వస్తామని అని చెప్పారు. సరే ఇక వస్తారు కదా, ఇక బయట ఊరు నుంచి అన్నట్టు. ఈ బాపి ఇంకా వేరేటోళ్ళని దోలాలే, టైంకు రానన్నారు. ఇక
మనం వెంటనే ఇంటి దగ్గర టైంకి ఎవరైనా
ఈ మస్తు 1,00,000 రూపాయల మాల అన్న,
వాళ్ళు టైం దాకా వస్తామంటే టైంకి హ్యాండ్ ఇస్తారు అన్నట్టు.
బా.
మస్తు బాధ అనిపిస్తుంది ఇప్పుడు ఆడికి పోతే. అట్టేనే చెట్ల మీద ఉన్నాయి.
వెంటనే వాటిని తెంపి ప్యాక్ చేసి, లేదు అట్లా కాదు, ప్యాక్ చేసి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఈ వారం 10 రోజులు పెళ్ళిళ్ళు ఉంటాయి.
ఇక అయిపోయింది అన్న, ఇక దున్నుడే ఇంకా. లే అన్న, లే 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 అయిపోయింది. ఇప్పుడు ఎట్లా అంటే అన్న, ఇవాళనే ఎక్కువ పోతాయి, ఇవాళ నిన్న అంతే ఇక అయిపోయింది. ఇక పెళ్ళిళ్ళకి ఇక రాదు కదా అన్న, అయిపోయినట్టే ఇంకా అంతే.
ముహూర్తాలు ఉండేదాకా మళ్ళీ పడతాయి.
ఇక రేపు వాళ్ళు
తమ్ముడు కూడా యూట్యూబరు,
అన్న.
ఒకసారి కాల్ చేసిన, ఒకసారి మాట్లాడినా అంతే.
నీలకంఠ, నాగర్ కర్నూలు.
అల్వాల్ నుంచి సెలూన్ షాప్ ఉంది సుధాకర్
వాళ్ళ ఫ్యామిలీతో మా
ఓకే, నేను ఒకసారి అల్వాల్కి వచ్చిన నేను అప్పుడు బిగ్ బాస్ పోలే, అప్పుడు వచ్చిన.
అల్వాల్. అదే అదే ఆ టైంలో కానీ అవును పోలే.
వీడు మా పెద్ద అబ్బాయి ప్రశ్న ఉదయ్ 9th class, వీడి జ్ఞాన ఉదయ్ 7th, ఈవిడ మా missus government teacher.
చిన్న ఆయన?
Happy, thank you. అసలు మేము శాలువాన బొక్కిన ఏది.
ఏ అన్న అట్లా అట్లా ఏం లే అన్న, ఇది చాలు కదా అన్న, ఇంకా వీటిది ఏముందన్న.
ఓకే వెళ్దామా? మంచి హ్యాపీగా పెళ్లి చేసుకొని 2 మంత్స్లో
ఎవరు బాబు చెప్పిండా? నువ్వు పెళ్ళి అంటే అదే బాబు చెప్తారు ఇంకా చేసుకోలేదు.
బాబు ఏమన్నాడు, ముగ్గురు ఉన్నారు కానీ నువ్వు వెళ్తే పక్కకి ఇద్దరు లైన్ క్లియర్ అయిందా?
అదే నువ్వు
ఏ ఏజ్లో వాళ్ళు కొంచెం ఉంటేనే కదా.
మాకు ఇక పెళ్ళి అంటే ఇక బా.
Thank you తమ్ముడు. నా పేరు బైరి నరేష్. నాకు చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, 2,10,000.
కరెక్ట్ టైంకి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయినారు.